ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము బాలకాండంలో ఉన్నాము. ఈరోజు జనకుడు శివధనస్సు చరిత్రను తెలుపుట, సీతాదేవిని వివాహమాడగోర వచ్చిన రాజకుమారుల తీరుతెన్నులను వివరించుట. ధ్యాన మంత్రము: ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మరునాడు తెల్లవారగానే జనక మహారాజు తన ప్రాతకాల విధులను నిర్వర్తించుకొని మహాత్ముడైన విశ్వామిత్రుని రామ లక్ష్మణులను ఆహ్వానించెను. ధర్మాత్ముడైన జనక మహారాజు విశ్వామిత్ర మహర్షిని మహాత్ములైన రామ లక్ష్మణులను విధి విధానముగా పూజించి ఆ మహర్షితో ఇట్లు నుడివెను: పూజ్యుడవైన ఓ బ్రహ్మర్షి, నీకు స్వాగతము. నేను ఏమి చేయవలెనో ఆజ్ఞాపించండి. నేను మీ ఆజ్ఞానువర్తిని. మహానుభావుడైన జనకుడు ఇట్లు ప్రార్థింపగా ధర్మజ్ఞుడు వాక్చతురుడైన విశ్వామిత్రముని ఆ వీరునకు అంటే జనకునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ రాజా, వీరు దశరథ మహారాజా కుమారులు, జగత్ ప్రసిద్ధులైన క్షత్రియ వీరులు. మీ కడనున్న శ్రేష్టమైన ధనస్సును చూడగోరుచున్నారు. నీకు శుభమవుగాక. ఆ చాపమును చూపింపుము. ఈ రాజకుమారులు దానిని దర్శించి తమ ముచ్చట తీర్చుకొని వెళ్ళుదురు. ముని పలుకులను విని జనకుడు ఆ ఋషితో ఇట్లు వచించెను: ఓ మహాత్మా, ఈ విల్లు మా ఇంట ఉండుటకు గల ప్రయోజనం గూర్చి తెలిపెదను వినండి. నిమి వంశమున ఆరవ చక్రవర్తి అయిన దేవరాతుడు అను మహారాజు మిగులు ఖ్యాతి వహించినవాడు. మహేశ్వరుడు అతనికి ఈ ధనస్సును న్యాసముగా ఇచ్చెను. పూర్వము దక్షయజ్ఞమును ధ్వంసమునర్చు సమయమున మహాపరాక్రమశాలి అయిన శివుడు లీలగా ఈ ధనస్సును ఎక్కుపెట్టి క్రుద్ధుడై దేవతలతో ఇట్లు అనెను: ఓ దేవతలారా, ఆవిర్భాగములను కోరుచున్న నాకు వాటిని సమకూర్చని కారణముగా మిక్కిలి శ్రేష్టములైన మీ శిరస్సులను ఈ ధనస్సుతో ఖండించెదను. అంతటా దుఃఖితులైన దేవతలందరూ ఆ పరమేశ్వరుణ్ణి ప్రసన్నునిగా చేసుకొనుటకై ఆయనను ప్రార్థించిరి. పిమ్మట శివుడు వారి ఎడ ప్రసన్నుడాయెను. సంతుష్టుడైన పరమశివుడు ఈ మహాధనస్సును దేవతలకు కానుకగా ఇచ్చెను. పిమ్మట వారు మా వంశమున పూర్వజుడైన దేవరాతునకు దీనిని న్యాసముగా సమర్పించిరి. ఒకప్పుడు నేను యాగ నిమిత్తమై భూమిని దున్నుచుండగా నాగటి చాలు నుండి ఒక కన్య వెలువడెను. సీత అనగా నాగటి చాలు.
నాగలి శాలువ లభించినందున ఈమె సీత అని ప్రసిద్ధికెక్కెను. ఈమె భూమి నుండియే ఆవిర్భవించినప్పటికీ నేను ఉపచారములను నెరపుట వలన నా కూతురైనది. అయోనిజ అయిన ఈ కన్యకు పరాక్రమమే శుల్కము, అనగా పరాక్రమవంతుడు మాత్రమే ఈమెను వివాహం చేసుకొనుటకు అర్హుడు. ఓ మునీశ్వర, భూతలము నుండి వెలువడి నా కుమార్తెగా పెరిగి పెద్ద అయిన ఈమెను పరిణయమావుటకు పెక్కుమంది రాజకుమారులు విచ్చేసిరి. ఓ పూజ్యుడా, నా కుమార్తెను పెండ్లి ఆడగోర వచ్చిన ఆ రాజకుమారులు తగు పరాక్రమశాలురు కానందున ఈమెను ఎవ్వరికిని ఇయ్యలేదు. మునివరా, రాజులందరూ కలిసి మిథిలకు వచ్చి ధనస్సును ఎక్కుపెట్టి తమ పరాక్రమమును పరీక్షించుకొనగోరిరి. అట్లు కుతూహలపడిన వారికి ఆ మహాశివధనస్సు ప్రదర్శింపబడెను. అప్పుడు వారిలో ఎవ్వరునూ దానిని ఎక్కుపెట్టలేకపోయిరి సరికదా, కనీసము కదల్చుటకైనను సమర్థులు కాలేకపోయిరి. తపోధనుడవైన ఓ మహాముని, ఆ వచ్చిన రాకుమారులలో పరాక్రమము స్వల్పమని గ్రహించి వారికి కన్యనిచ్చుటకు నేను సమ్మతింపలేదు. అనంతరము జరిగిన విశేషములను తెలిపెదను వినుడు. అల్ప పరాక్రమవంతులైన రాజులందరూ మిక్కిలి కుపితులై మిథిలా నగరమును ముట్టడించిరి. ఆ మహారాజులు అందరూ పరాక్రమ ప్రదర్శన మిషతో తమను అవమానించినట్లుగా భావించి మిగులు రోషావేశపరులై మిథిలావాసులను అన్ని విధముల బాధింపసాగిరి. ఇట్లు ఒక సంవత్సరము గడవగా నా దుర్గ రక్షణ సాధములన్నీయు అన్ని విధముల దెబ్బతినెను. ఓ మునీశ్వరా, అందులకు నేను మిగులు వగచితిని. అనంతరము తపస్సు ద్వారా నేను దేవతలందరినీ ప్రసన్నులను చేసుకుంటుని. అందులకు సమస్త దేవతలు పరమప్రీతులై నాకు చతురంగ బలములను అనుగ్రహించిరి. ఆ రాజులెల్లరూ చావు దెబ్బలు తిన్నవారై భంగపాటునకు లోనైరి. అల్ప పరాక్రమశాలురై పాపకర్మలకు ఒడిగట్టిన వారందరూ తేజోవిహీనులై మంత్రులతో కూడి నలుదిక్కులకు పారిపోయిరి. తపస్సంపన్నుడవైన ఓ మునీశ్వర, మిక్కిలి ప్రభావము గల ఈ ధనస్సును రామ లక్ష్మణులకు చూపెదను. ఓ మహాముని, శ్రీరాముడు ఈ శివధనస్సును ఎక్కుపెట్టినచో అయోనిజ అయిన నా కూతురగు సీతాదేవిని ఈ దాశరథికి సమర్పింపగలను. విశ్వామిత్ర మహాముని జనకుని పలుకులను విని ఆ మహారాజుతో శ్రీరామునకు ఆ శివధనస్సును చూపుము అని నుడివెను. అనంతరము ఆ జనక మహారాజు గంధ పుష్పమాలలతో చక్కగా అలంకృతమై ఉన్న ఆ దివ్య ధనస్సును ఇక్కడికి చేర్చుడు అని కార్యదక్షులైన మంత్రులకు ఆజ్ఞ ఇచ్చెను.
ఆ సచివులు జనకును ఆదేశము మేరకు ధనస్సును భద్రపరిచిన ప్రదేశమున ప్రవేశించిరి. పిమ్మట రాజు ఆజ్ఞాపించిన విధముగా ఆ ధనువును ముందుంచుకొని బయటకు వెడలిరి. బలిష్ఠులు దీర్ఘకాయులైన 5000 మంది పురుషులు 8 చక్రముల శకటముపై గల ఆ ధను పేటికను మిక్కిలి శ్రమతో ఎట్టకేలకు లాగుకొని వచ్చిరి. ఆ రాజుగారి మంత్రులు ధనస్సును భద్రపరిచిన ఇనుప పేటికను తీసుకొని వచ్చి దైవతుల్యుడైన జనక మహారాజుతో ఇట్లు వచించిరి. ఓ మహారాజా, ఈ శ్రేష్టమైన ధనస్సు మహామహులైన రాజులందరి నుండి పూజలను అందుకొన్నది. మిథిలాధిప రాజేంద్ర, మీరు అభిలషించినట్లు శ్రీరామునకు చూపదగిన ధనువిధియే. వారి మాటలను విని జనకుడు అంజలి ఘటించి మహాత్ముడైన విశ్వామిత్రుని తోడను రామలక్ష్మణు ఇరువురి తోడను ఇట్లు పలికెను. ఓ బ్రహ్మర్షి, మా పూర్వీకులైన మహారాజులందరూ పూజించు వచ్చిన దివ్య ధనువిధి. సీతాదేవిని పరిణయమాడగోరిన మహావీరులైన రాజులు ఈ మహాధనస్సును ఎక్కుపెట్టలేక చతికిలపడిరి. ఈ శివధనస్సును వంచుటకు, అల్లెత్రాడును కూర్చుటకు, బాణమును సంధించుటకు, అల్లెత్రాడును లాగుటకు, కనీసం దానిని ఎత్తుటకైనకు సమస్త దేవతలు గాని, అసురులు గాని, రాక్షసులు గాని, అగ్రశ్రేణికి చెందిన గంధర్వులు, యక్షులు, కిన్నరులు, నాగులు గాని సమర్థులు కాలేకపోయిరి. ఇక సామాన్యులైన మానవుల విషయం చెప్పనేలా. మహాత్ముడవైన ఓ మునీశ్వర, అట్టి మహాశక్తిమంతమైన ధనస్సు ఇచ్చటికి చేర్చబడినది. ఈ రాజపుత్రులకు దీనిని చూపించండి. ధర్మాత్ముడైన విశ్వామిత్రుడు జనకుని మాటలను విని, నాయనా రామ, ఈ ధనస్సును చూడుము అని రఘువరునితో అనెను. అంతటా శ్రీరాముడు మహర్షి ఆదేశమును అనుసరించి ఆ ధనస్సును భద్రపరిచిన పేటికను తెరిచి ధనువును చూచి ఇట్లు నుడివెను. ఓ బ్రహ్మర్షి, ఇప్పుడే ఈ మహాధనస్సును చేతితో తాకి చూచెదను. దానిని పైకెత్తి అల్లెత్రాడును సంధించుటకు పూనుకొనెదను. అందులకు జనకుడు విశ్వామిత్రుడు సరే అని పలికిరి. అంతటా రఘునందనుడు వేల కొలది సదస్సులు చూచుచుండగా ముని ఆజ్ఞను అనుసరించి ధనస్సు మధ్య భాగమును అవలీలగా పట్టుకొనెను. ధనుర్విద్యా కుశలుడు మహాశక్తిమంతుడైన శ్రీరాముని కరస్పర్శ మాత్రముననే ఆ ధనస్సు వంగెను. అప్పుడు ఆ నరశ్రేష్ఠుడు వింటినారను సంధించి దానిని ఆకర్ణాంతము లాగెను. వెంటనే ఆ విల్లు పెల్లున విరిగెను. ఆ ధనుర్భంగ ధ్వని పిడుగుపాటు వలె భయంకరముగా ఉండెను. పర్వతములు బ్రద్దలైనట్లు అనిపించెను. భూమి కంపించెను. విశ్వామిత్ర మహర్షి, జనక మహారాజు, నరోత్తములైన రామ లక్ష్మణులు తప్ప మిగిలిన వారందరూ ఆ మహాధ్వనికి మూర్ఛిల్ల పడిపోయిరి. కొంత తడవునకు ఆ జనులందరూ మూర్ఛ నుండి తేరుకొనిరి. శ్రీరాముడు శివధనుస్సును ఎక్కుపెట్టునో లేదో, అతడు తనకు అల్లుడు అగునో కాడో అని కలవరపడుచున్న జనకుని యొక్క మనస్సు కుదుటపడెను. పిమ్మట వాక్చతురుడైన ఆ రాజు అంజలి ఘటించి విశ్వామిత్రమునితో ఇట్లు అనెను: ఓ మహాత్మా, దశరథుని కుమారుడైన శ్రీరాముని దివ్య పరాక్రమమును ప్రత్యక్షముగా చూచితిని. ఇది అత్యద్భుతమైనది, ఊహలకందనిది. ఇట్లు జరుగునని నేను తలంపలేదు. అయోనిజైన నా కూతురు సీత దశరథుని కుమారుడు రూపగుణ సంపన్నుడైన శ్రీరాముని భర్తగా పొంది మా వంశ కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేయగలదు, అంటే మా వంశమునే తరింపజేయగలదు. ఓ కౌశిక, పరాక్రమవంతునకే సీత భార్యయగును అను నా ప్రతిజ్ఞ నెరవేరినది. నా కూతురు నాకు ప్రాణముల కన్నా మిన్నైనది. మా సీతమ్మ శ్రీరామునికి ఇయ్యదగినది. ఓ బ్రహ్మర్షి, మీ అనుమతి అయినచో నా మంత్రులు రథములపై శీఘ్రముగా అయోధ్యకు వెళ్ళుదురు. దీని వలన మీ కీర్తి కాంతులు వెల్లివిరియును. వారు వీర్యశుల్క అయిన సీతాదేవి పరిణయ వృత్తాంతమును వినమ్ర వచనములతో దశరథ మహారాజు గారికి పూసగుచ్చినట్లు తెలిపి చక్కగా ఆహ్వానించి ఆ ప్రభువును మా మిథిలా నగరమునకు తీసుకొని వత్తురు. మునీశ్వరులైన మీ యొక్క రక్షణలో ఉన్న రామ లక్ష్మణులను గూర్చి ఆ మహారాజునకు వివరించి సంతృప్తి పరిచి వారు ఆయన అతిశీఘ్రముగా తీసుకొని వత్తురు. కౌశికుడు అందులకు తన ఆమోదనము తెలిపెను. అంతటా జనక మహారాజు మంత్రులను పిలిపించెను. ధర్మాత్ముడైన ఆ రాజు వారికి శుభ ఆహ్వాన పత్రికలను అందజేసెను. జరిగిన వృత్తాంతము అంతయు దశరథునకు వివరించుటకు ఆయనను తోడ్కొని వచ్చుటకు వారిని అయోధ్యకు పంపెను. తర్వాతి భాగంలో దశరథుడు జనకును ఆహ్వానం అందుకొనుట, ఆ శుభవార్త విని అందరూ ఆనందించుట. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.